ఇక్కడ ఈ చిన్న పాపని చూడండి. ఈ పాప తన అన్నని బతికించుకోవడానికే పుట్టింది. ఐవీఎఫ్ ద్వారా ఈ పాప జీన్స్ని కస్టమైజ్ చేసి సొంత అన్న ప్రాణాలు కాపాడుకోవడానికి ఈ పాపని బలవంతంగా పుట్టించారు. అలా ఇండియాలోనే ఫస్ట్ సేవియర్ సిబ్లింగ్ అయింది ఈ పాప. తన 6 ఏళ్ల అన్నకి భయంకరమైన జబ్బు thalassemia ఉంది. ఈ సమస్య ఉంటే ఏంటంటే 2-3 వారాలకు ఒకసారి రక్తాన్ని మార్పించుకోవాల్సి ఉంటుంది. ఏళ్ల తరబడి ఇంతే, లేదంటే మరణం ముంచుకొస్తుంది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కోసమే ఈ పాపని పుట్టించారు. మన దేశంలో దాదాపు 3.5 కోట్ల మందికి పైగా thalassemia వ్యాధి ఉంది. వీరిలో చాలా మందికి 2-3 వారాలకు ఒకసారి రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. అందుకే thalassemia బాధితుల కోసం రక్తదాన శిబిరాలు కూడా ప్రత్యేకంగా నిర్వహిస్తూ ఉండడాన్ని మీరు చూసే ఉంటారు. మరి thalassemia ఉన్న వారి బాడీలో ఏం జరుగుతుంది? వాళ్ళకి తరచుగా రక్తం ఎందుకు ఎక్కిస్తూ ఉండాలి? thalassemia ఉన్న 6 ఏళ్ల పిల్లాడిని 12 నెలల ఒక చిన్న పాప ఎలా కాపాడింది? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు thalassemia వ్యాధి అంటే ఏంటో తెలుసుకుందాం క్లియర్గా. ఇప్పుడు మనం ఎలా బతికి ఉండగలుగుతున్నాము? ఫుడ్ తినడం వల్లే కావచ్చు, కానీ చాలా బేసిక్ రిక్వైర్మెంట్ అనేది గాలి పీల్చుకోవడం వల్ల. మనం పీల్చుకున్న గాలి అంటే ఆక్సిజన్ ఊపిరితిత్తుల ద్వారా మన రక్తంలో కలుస్తుంది. ఆ రక్తం మన బాడీలోని ప్రతి సెల్కి వెళ్ళి ఆక్సిజన్ సప్లై చేస్తూ ఉంటుంది. అంటే ప్రతి కణానికి ఆక్సిజన్ అందడానికి బ్లడ్ అనేది ఉండాలి. మన రక్తం దాని పని అది చేయాలంటే, అంటే మన శరీరంలోని ప్రతి భాగానికి ఆక్సిజన్ అందించాలంటే దాంట్లోని అన్ని కాంపోనెంట్స్ కూడా కరెక్ట్గా పనిచేయాలి. అసలు రక్తంలో ఏమేమి ఉంటాయి? బ్లడ్ అనేది ఒక స్పెషలైజ్డ్ బాడీ ఫ్లూయిడ్. దీంట్లో 4 మెయిన్ కాంపోనెంట్స్ ఉంటాయి. అవి plasma, red blood cells, white blood cells, platelets. రక్తంలోని ఎర్ర రక్త కణాల్లోనే హిమోగ్లోబిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రెడ్ బ్లడ్ సెల్స్లో హిమోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉంటుంది కదా, అయితే ఇది ఆక్సిజన్ని మన బాడీలోని ప్రతి కణానికి అందించే రెస్పాన్సిబిలిటీని ఈ ఎర్ర రక్త కణాల్లోని హిమోగ్లోబిన్ చూసుకుంటుంది. ఈ ఎర్ర రక్త కణాల లైఫ్ స్పాన్ 120 డేస్, తర్వాత మళ్ళీ కొత్తవి పుట్టుకొస్తూ ఉంటాయి. ఈ రెడ్ బ్లడ్ సెల్స్ చనిపోవడము, కొత్తవి పుట్టుకురావడం అనేది నిరంతరంగా జరుగుతూ ఉండే ఒక ప్రక్రియ అన్నమాట. అయితే ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ఎముక యొక్క మూలిగ అంటారు కదా, బోన్ మ్యారో అంటారు, అక్కడ తయారవుతూ ఉంటాయి. ఎర్ర రక్త కణాల తయారీలో గనక ఏదైనా లోపం జరిగి అవి సరిగ్గా ఏర్పడకపోతూ ఉంటే గనక అప్పటికే ఉన్న ఎర్ర రక్త కణాల ఆయుష్ తగ్గిపోయి అవి చనిపోతూ ఉంటాయి. మళ్ళీ వాటి స్థానంలో కొత్తవి రాలేవు. అప్పుడు శరీరంలో బాడీలో హిమోగ్లోబిన్ స్థాయిలు తగ్గిపోయి రక్తహీనత అనేది ఒకటి ఏర్పడుతుంది. దీన్నే, ఇలాంటి ఒక సమస్యనే thalassemia అంటారు. అయితే ఇది ఎందుకు వస్తుందో చూసుకుంటే గనక తల్లిదండ్రుల్లో జన్యుపరమైన లోపాలు, జెనెటిక్స్ డిఫెక్ట్స్ వల్ల కానీ, జెనెటిక్స్లో డిఫరెన్సెస్ వల్ల కానీ ఈ thalassemia వ్యాధి రావచ్చు. అటోసోమల్ అనే ఒక పద్ధతిలో వారసత్వంగా కూడా ఇది సంక్రమిస్తూ ఉంటుంది. అయితే తలసేమియాలో రెండు రకాలుంటాయి. ఒకటి alpha thalassemia, రెండోది beta thalassemia. అయితే తీవ్రత పరంగా తలసేమియా ఇంటర్మీడియా, thalassemia major అనే స్థితిలో thalassemia గనక ఉంటే రక్తం ఎక్కించే అవసరం కూడా రావచ్చు. thalassemia major అంటే తరచుగా రక్తం ఎక్కిస్తూనే ఉండాలి, లేదంటే చనిపోతారు. తరచూ రక్తం ఎక్కిస్తూ ఉండడం వల్ల బాడీలో ఐరన్ నిల్వలు పెరిగిపోయి వేరే సమస్యలు కూడా వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందుకని డాక్టర్ల పర్యవేక్షణలో బ్యాలెన్స్డ్గా ఈ పని చేయాల్సి ఉంటూ ఉంటుంది. ఇక లక్షణాలు చూసుకున్నట్లయితే thalassemia ఉన్నవారికి శరీరపు రంగు పాలిపోయినట్టుగా మారిపోతూ ఉంటుంది. బాడీ ఎదుగుదల అస్సలు ఉండదు. ఎర్ర రక్త కణాలు డ్యామేజ్ అయిపోతూ ఉండడం వల్ల పచ్చకామెర్లు కూడా రావచ్చు. రక్తహీనత వల్ల ఆయాసము, అలసట, నీరసము, ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వంటి లక్షణాలు బాగా కనిపిస్తాయి. వీళ్ళు ఎక్కువసేపు నడవలేరు, నిలబడలేరు కూడా. తలసేమియాకి సరైన ట్రీట్మెంట్ ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టుగా రక్తాన్ని తరచూ మారుస్తూ ఉంటారు. కానీ ఇది temporary treatment. Bone marrow transplantation అనేది ఇలాంటి ట్రీట్మెంట్తో తలసేమియాని పర్మనెంట్గా నయం చేసుకోవచ్చు. ఈ ఎర్ర రక్త కణాలు తయారయ్యే ఎముక మజ్జని మార్పిడి చేయాలి. అంటే ఈ పని అంత సులభం కాదు. ఈ వీడియోలో మనం మొదట చెప్పుకున్నట్టుగా సేవియర్ సిబ్లింగ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ లేదంటే ఎముక మూలిగ మార్పిడి ట్రీట్మెంట్ అనేది కాంప్లికేటెడ్. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే కనుక వేరే వారి బోన్ మ్యారో నుంచి స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేయాలి. ఆ వేరే వారి బోన్ మ్యారో అనేది పేషెంట్ బోన్ మ్యారోతో మ్యాచ్ అవ్వాలి. ఒక్కోసారి ఫ్యామిలీ మెంబర్స్ బోన్ మ్యారో కూడా మ్యాచ్ అవ్వకపోవచ్చు. ఇలాగే ఏమైందంటే ఒకసారి గుజరాత్కి చెందిన సహదేవ్ సోలంకి అనే వ్యక్తి కొడుకు అభిజిత్ సోలంకి పుట్టగానే ఆ బాలుడికి ఒక 10 నెలల ఏజ్ ఉన్నప్పుడు thalassemia వ్యాధి ఉందని తెలిసిపోయింది. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా తలసేమియాని పర్మనెంట్గా నయం చేసే ఛాన్స్ ఉందని తెలిసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఎవరి బోన్ మ్యారోతోనూ అభిజిత్ బోన్ మ్యారో మ్యాచ్ అవ్వలేదు. 2017లో అతనికి సేవియర్ సిబ్లింగ్ ప్రాసెస్ గురించి తెలిసింది. ఈ ప్రాసెస్లో ఏంటంటే బోన్ మ్యారో దానం చేయడం కోసం రోగికి మ్యాచ్ అయ్యేలా అవయవాలు, కణాలుతో ఒక పిండాన్ని సృష్టించి ప్రాణం పోస్తారు. thalassemia ఉన్న అభిజిత్ ఏ తల్లిదండ్రులకైతే పుట్టాడో అదే తల్లిదండ్రులకు కూడా ఈ సేవియర్ సిబ్లింగ్ని కూడా పుట్టిస్తారు. ఆ టెక్నాలజీని ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ డయాగ్నోసిస్ అంటారు. దీని ద్వారా thalassemia వ్యాధికి కారణమయ్యే జన్యువుని పిండం నుంచి తొలగిస్తారు. ఈ పిండాన్ని తయారు చేసి పరీక్షించి అభిజిత్కి మ్యాచ్ అయ్యేలా డెవలప్ చేయడానికి కొన్ని నెలల టైం పడుతుంది. పిండం పూర్తిగా కావలసిన విధంగా తయారైన తర్వాత దాన్ని అభిజిత్ తల్లి గర్భసంచిలో ఉంచారు. అలా కావ్య అనే పాప పుట్టిన తర్వాత తన బరువు 10 నుంచి 12 కిలోలకి వచ్చిన తర్వాత బోన్ మ్యారో కలెక్ట్ చేసి thalassemia వ్యాధి ఉన్న అభిజిత్కి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. కొన్నాళ్లకి కావ్య, అభిజిత్ ఇద్దరూ పూర్తిగా కోలుకొని ఆరోగ్యంగా ఉన్నారు. ఇది జరిగింది 2017లో. సో ఇదే మన దేశంలో ఫస్ట్ సేవియర్ సిబ్లింగ్ ద్వారా జరిగిన బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అన్నమాట. అయితే ఈ సేవియర్ సిబ్లింగ్ గురించి చాలా విమర్శలు వచ్చాయి. అంటే ఆ పాపని వాళ్ళు ఇష్టంతో కనలేదు కదా, ఇష్టంతో కనకుండా తన అన్నను కాపాడుకోవడానికి ఉపయోగపడే ఒక మెడికల్ ఆబ్జెక్ట్గా భావిస్తూ ఆ పాపని క్రియేట్ చేశారా అనే ప్రశ్నలు కూడా తలెత్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Detail Edition Telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే సోషల్ మీడియాలో కూడా Detail Edition Telugu హ్యాండిల్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అట్లాగే ట్విట్టర్లో.